తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్కు అమెరికా ఐటీకి అవినాభావ సంబంధం ఉంటుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు చెందిన వేలాది మంది యువత అక్కడ ఉద్యోగాలు చేస్తూ సొంత రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతున్న సంగతి తెలిసిందే. ఇది గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది. గత ఏడాదిన్నరగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT కంపెనీలు కాస్ట్ కటింగ్ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగిస్తూ వచ్చాయి. ఇందులో పలు దిగ్గజ సంస్థలు కూడా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే IT job market recovery అవుతుందని అంతా భావిస్తున్న తరుణంలో అమెరికా నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వరుసగా తీసుకుంటున్న నిర్ణయాలు మరోసారి IT రంగాన్ని, జాబ్ మార్కెట్ను అనిశ్చితిలోకి నెట్టాయని చెప్పొచ్చు. డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలు అమెరికాలోని ఒక్క IT రంగంపై ప్రభావం చూపించడమే కాకుండా ఏకంగా అమెరికా ఆర్థిక వ్యవస్థను మాంద్యంలోకి నెట్టే అవకాశం ఉందని ప్రముఖ ఆర్థిక సేవల కంపెనీ జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ట్రంప్ చర్యల వలన కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఏమాత్రం లేదని స్పష్టం చేసింది. అమెరికా మాంద్యంలోకి చేరుకునే అవకాశం ఇప్పుడు 60%కి చేరిందని, నిన్న మొన్నటి వరకు అది కేవలం 40% మాత్రంగానే ఉందని జేపీ మోర్గాన్ తన నివేదికలో వెల్లడించింది. ట్రంప్ ఎడాపెడా విధిస్తున్న సుంకాల వలన అమెరికా జీడిపి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని జేపీ మోర్గాన్ వెల్లడించింది. వీటన్నిటి కారణంగా దేశంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల్లో కోతపడే అవకాశం ఉందని స్పష్టం చేసింది. దీంతో మాంద్యం వలన అమెరికాలో కొత్త ఉద్యోగాలకు ఛాన్స్ ఏమాత్రం ఉండదని జేపీ మోర్గాన్ అంచనా వేసింది. ఇది అటు నిరుద్యోగ యువతతో పాటు రియల్ ఎస్టేట్ మార్కెట్పై కూడా తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. అమెరికాలో ఇప్పటికే చాలా మంది యువత ఎంఎస్ పూర్తి చేసుకొని కొత్త ఉద్యోగాల వేటలో ఉన్నారు. తాజాగా డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వలన కొత్తగా యువతకు ఉద్యోగాలు వచ్చే ఛాన్సులు పరిమితమవుతున్నాయి. ఉదాహరణకు అమెరికాలో 1,00,000 మంది ఎంఎస్ పూర్తి చేసుకొని ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటే అందులో 10,000 మందికి ఉద్యోగాలు వచ్చినా ప్రస్తుతం ఉన్న వాతావరణంలో చాలా గొప్పే అని ఈ జాబ్ మార్కెట్ను పరిశీలిస్తున్న నిపుణుడు ఒకరు తెలిపారు. డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా తీసుకుంటున్న నిర్ణయాల వలన ఒక్క అమెరికానే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థే అనిశ్చితిలోకి నెట్టబడుతుందనే చర్చ సాగుతోంది. ఈ తరుణంలో ఎవరు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఏమాత్రం ఆసక్తి చూపరనే విషయం తెలిసిందే. రియల్ ఎస్టేట్తో పాటు ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టాలంటే ఆర్థిక వ్యవస్థ జోష్లో ఉండటంతో పాటు మనీ సర్క్యులేషన్ పెద్ద ఎత్తున ఉండటము, జాబ్ మార్కెట్ ఇవన్నీ కీలక అంశాలుగా ఉంటాయనే విషయం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రానికి వస్తే బీఆర్ఎస్ హయాంలో రియల్ ఎస్టేట్ రంగంలో పెద్ద ఎత్తున స్పెక్యులేటివ్ కొనుగోళ్లు సాగాయి. డబ్బున్న వాళ్ళు భవిష్యత్తులో రేట్లు పెరగవచ్చనే అంచనాతోటి ప్రాజెక్టులు కొత్తగా ప్రారంభించిన సమయంలో పెద్ద ఎత్తున కొనుగోలు చేసి తర్వాత వీటిని అమ్ముకోవాలని ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరో కొంతమంది మినహా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఇల్లు, ఫ్లాట్స్ బుక్ చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న వాతావరణం చూస్తుంటే రియల్ ఎస్టేట్ మార్కెట్లో జోష్ రావడానికి ఎంత సమయం పడుతుందో అర్థం కావటం లేదనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలు, ఇతర కారణాల వలన గత ఏడాదిన్నరగా Hyderabad Real estate మార్కెట్ స్తబ్దుగా ఉంది. దేశంలోని కీలక నగరాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. గత ఆర్థిక సంవత్సరంలో కూడా రియల్ ఎస్టేట్ రంగంలో స్తబ్దత కొనసాగిందని చెప్పొచ్చు. హై ఎండ్ అపార్ట్మెంట్లు, ఇల్లు తప్ప మిడ్ రేంజ్, మధ్యతరగతి ఎక్కువగా ఆసక్తి చూపే రంగాల్లో అమ్మకాలు తక్కువగానే ఉన్నాయి. తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న పలు నిర్ణయాలు కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్పై తీవ్ర ప్రభావం చూపించాయని చెప్పాలి. వీటికి తోడు ఆర్థిక పరిస్థితులు కూడా మరో ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లో హై ఎండ్ ప్రాజెక్టులు 2 కోట్ల పైబడిన ప్రాజెక్టుల్లోనే అమ్మకాలు ఒకంత జోష్లో ఉంటే మిగిలిన వాటిలో అమ్మకాలు నామమాత్రంగానే కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రాజధాని అమరావతి పనులు ఇప్పుడిప్పుడే వేగం పుంజుకుంటున్నాయి. ఇదంతా కొలిక్కి రావడానికి తక్కువలో తక్కువ 2 ఏళ్ల సమయం పడుతుంది. ఈలోగా అక్కడ కూడా పెద్దగా రియల్ ఎస్టేట్ యాక్టివిటీ ఉండే అవకాశం లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఇక్కడ పెట్టుబడి పెట్టిన వారు భారీ నష్టాలను చవిచూశారు. అందుకే ఎవరు కూడా తొందరపడి పెట్టుబడి నిర్ణయాలను తీసుకునే ఛాన్స్ ఉండదనే చెప్పొచ్చు. కారణాలు ఏమైనా కూడా తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ మార్కెట్లో జోష్ రావడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. Please subscribe TGTV.